గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome back viewers, welcome back to R T C Cross Roads. వచ్చేసింది కల్కి వచ్చేసింది. సంక్రాంతి తర్వాత ఆల్మోస్ట్ నాలుగైదు ని- ఆ, నెలల వరకు ఒక మేజర్ పిక్చర్ లేదని కళ్ళు కాయలు కాచేటట్టు చూస్తున్న తెలుగు ప్రేక్షకులకి కల్కి రానే వచ్చేసింది. And it has hit the theatres. And first things first, amazing movie, visual wonder, spectacular. నా రేటింగ్ వచ్చేసి three point five to four stars దీనికి, for the making, for the effort, for the acting, for the background score and for everything. Nag అశ్విన్కి ఇది ఒక పెద్ద ఛాలెంజ్ ఉండింది. Because ఎప్పుడైతే ఈ- ఇలాంటి పెద్ద క్యాన్వస్ అనుకున్నాడో, అంటే సైన్స్ ఫిక్షన్ అనేది తెలుగు సినిమాల్లో చాలా తక్కువగా ఎక్స్పెరిమెంట్ చేశారు, చాలా అంటే చాలా తక్కువగా. దానికి తోడిన మిథాలజీని సైన్స్ ఫిక్షన్ని బ్లెండ్ చేసి ఒక సిక్స్ థౌజండ్ ఇయర్స్ స్పాన్లో సినిమా తీయడం అంటే అది చాలా పెద్ద సాహసం. అండ్ ఇది ఇది ఈయనకు మూడో పిక్చరే. ఈయన తీయగలుగుతాడా తీయలేడా అనేది చాలా మీమాంస ఉండింది చాలా మందికి. And no doubt he has proved himself. And Nag Ashwin అంటే ఇప్పుడు రాజమౌళి తర్వాత సెకండ్ నేమ్ ప్రాబబ్లీ నాగ్ అశ్విన్దే ఉండొచ్చు. కల్కి అనేది ఇండియన్ తెర మీద చాలా special film. Now as on date అది సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ తోటి the costliest movie ever made. And as on date నేను అనుకోవడం పాన్ ఇండియా కోసం తీసిన మొట్టమొదటి సినిమా. ఎందుకంటే మీకు all India across the country stars కనబడతారు. అండ్ సబ్జెక్ట్ కూడా అలాంటిదే, ప్రతి ఒక్కరు రిలేట్ కాగలుగుతారు. అండ్ ఇందులో చాలా కొలాబరేటివ్ ఎఫర్ట్ ఉండింది. ఇండస్ట్రీ కూడా ఒక చేయూతనిచ్చింది. ఆనంద్ మహీంద్రా గారు వాళ్ళ మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయింది. బుజ్జి ఏదైతే చూసి మీరు ఎగ్జైట్ అవుతారో తెర మీద, అది thanks to Mahindra and Mahindra. అట్లాగే వేరియస్ వార్ మెషిన్స్ అవి ఇవన్నీ కూడా డిజైన్ చేశారు. అండ్ మోర్ ఓవర్ ఒక సీనియర్ అండ్ పేరుగాంచిన డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు లాంటి దిగ్గజం ఈ సినిమాకి మెంటర్గా పనిచేశారు. సో ఆయన ఆయన ఎఫెక్ట్ కూడా సినిమా అంతా కూడా దాన్ని ఎలా అయితే బ్లెండ్ చేశారో, ఎలా అయితే వీవ్ చేశారో అది మనకు మంచిగా కనబడుతుంది. ప్రభాస్ విషయానికి వస్తే అతనికి ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిపోయారు. మనం చూసుంటే డార్లింగ్ లోనేమో ఆయన ఫ్యామిలీ కోసం ఫైట్ చేస్తారు, మిర్చి వచ్చేసరికి ఆ, ఊరు కోసం ఫైట్ చేస్తారు, బాహుబలి వచ్చేసరికి దేశం కోసం ఫైట్ చేస్తారు, అండ్ ఇక్కడ మొత్తం కల్కి వచ్చేసరికి మొత్తం విశ్వం కోసమే ఫైట్ చేస్తా ఉన్నారు. So now Prabhas is a global star. ఆయన ఫ్యాన్స్ కి చాలా చాలా happy moment, happy picture. Kalki two eight nine eight announce అయినప్పటి నుంచే హాలీవుడ్ ప్రస్తావన చాలాసార్లు వచ్చింది. మనం హాలీవుడ్ లాగా తీయలేమా అనేది, లేకపోతే తీసినా వాటి తోటి ఇన్ఫ్లుయెన్స్ అవుతారా అనేది. ఇన్ఫ్లుయెన్స్ డెఫినెట్ గా ఉంది. మనం ఈ సినిమా చూస్తే హాలీవుడ్ సినిమాలు రెగ్యులర్ గా చూసే వాళ్ళకు Mad Max series, Dune, then Blade Runner, Children of Men ఇలాంటి ఆ, క- కథావస్తువు అదే చిల్డ్రన్ ఆఫ్ మెన్ కొద్దిగా పోలి ఉంటుంది. ఆ సినిమాల అంటే ఆర్ట్ పరంగా, మేకింగ్ పరంగా అలాంటి పోలికలు వస్తాయి. కానీ ఈ బడ్జెట్, మనకు బడ్జెట్ కన్స్ట్రెయింట్స్ ఉంటుంది, మనకు వరల్డ్ ఆడియన్స్ ఉంటుంది కాబట్టి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్లో ఇలాంటి విజువల్లీ ఇంత ఎఫెక్టివ్ మూవీ తీసామంటే, అండ్ అది కూడా పాన్ వరల్డ్ సబ్జెక్ట్. ఇది ప్రపంచం అంతానికి వచ్చేస్తుంది. ప్రపంచాన్ని కాపాడే సేవియర్ అంటే చాలా చాలా ఈ మార్వెల్ కామిక్స్ బుక్స్ మూవీస్ అన్ని కూడా అదే. ఆ విధంగా మనం తీసామంటే ఇది hats off to the entire crew. Cinema positives వచ్చేసరికి ఈ కల్కి వరల్డ్ ఏదైతే ఆ మూడు వరల్డ్స్ ఎలా క్రియేట్ చేశారు అండ్ ఆర్ట్ డైరెక్షన్, ఆ విజువల్ అంటే ఈ ఈ సినిమాటిక్ వరల్డ్ ఏదైతే క్రియేట్ చేశారో అమేజింగ్ గా క్రియేట్ చేశారు. And actors they really acted well. మెయిన్గా అమితాబ్ బచ్చన్, ప్రభాస్కి ఇద్దరికి ఈక్వల్ ఫుటింగ్ ఉంటుంది. అండ్ అట్లాగే సపోర్టింగ్ రోల్స్లో చేసిన వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా చేశారు. అండ్ ఇది ఒక వండర్ఫుల్ విజువల్ ఎక్స్పీరియన్స్. పర్టికులర్గా లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే సినిమా అందరినీ కట్టేస్తుంది, అంటే అబ్బురపడతాం అనమాట. ఆ విధంగా ఆ లెవెల్లో ఈ సినిమా తీశారు. నెగటివ్స్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ కొద్దిగా ట్రిమ్ చేయాల్సి చేసి ఉండాల్సింది. అంటే టోటల్గా త్రీ అవర్స్ పిక్చర్ అది లాంగిష్ అయిపోయింది. ఫస్ట్ అవర్ ఈ వరల్డ్ బిల్డింగ్లోనే టైం తీసుకున్నారు. అండ్ దాంట్లోకి వచ్చేసి కాస్త ఈ సీరం అని, then bounty hunters, units ఇట్లాంటివన్నీ కొద్ది తెలుగు ప్రేక్షకులకు కాస్త అంటే పరిచయం లేని విషయాలు అండ్ కాస్త సాగదీతగా కూడా ఉన్నాయి. ఇదేదో మెడికల్ థ్రిల్లర్ లాగా అనిపిస్తుంది ఫస్ట్ హాఫ్ అన్ అవర్ అట్లా. బట్ సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఇది అమేజింగ్గా ఉంది with lot of positives. Positives అంటే direction and entire technical team and also the actors. And థియేటర్లోకి వచ్చే బయటకు వచ్చేటప్పుడు అందరికీ ఓవర్వెల్మింగ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా చాలా పాజిటివ్ థింగ్. ఇలాంటి పిక్చర్ మనకు తెర మీదకి తీసుకొచ్చినందుకు first of all we should thank Ashwini Dutt గారు. ఒక యాభై ఏళ్ల నుంచి ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. ఆయన అమేజింగ్ అమేజింగ్ ఎఫర్ట్. వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ చాలా బాగా, బోత్ ఆఫ్ his daughters బ్రహ్మాండంగా అంటే వ్యయ ప్రయాసలకు ఓర్చి వీళ్ళు చేస్తున్నారు. ఒక మహానటి కూడా ఒక మూడు నాలుగు ఏళ్ళు తీశారు అది అని చెప్పి చాలా ఎక్సలెంట్ మూవీ తీశారు. అండ్ అట్లాగే ఈ సినిమా కూడా నాలుగైదు ఏళ్ళు పట్టినా అండ్ ఈ కైండ్ ఆఫ్ ఇన్వాల్వ్మెంట్ తోటి బ్రహ్మాండంగా తీశారు. నేను ఇప్పుడు చెప్పినట్టుగా యాక్టింగ్ పరంగా చూస్తే ఈ సినిమా అమితాబ్ బచ్చన్ ఇంటర్వెల్కి ముందు వచ్చాక ఆ సినిమా రూపురేఖలే మారిపోతాయి. అమేజింగ్ టవరింగ్ పర్ఫార్మెన్స్ అయింది. అండ్ ఆయనకి ప్రభాస్ కూడా ఈక్వల్గా యాక్ట్ చేశారు ఆయన. అండ్ వాళ్ళిద్దరి మధ్యలో వచ్చే ఫైట్స్ ఏవైతే ఉన్నాయో ట్రాన్స్ఫార్మర్స్, పసిఫిక్ రిమ్ అట్లా చే పోలినట్టు ఉంటుందో కానీ ఆ fight sequences are really wonderful. Hats off to Bachchan, eighty one years and he has acted fabulously well. Technicians విషయానికి వస్తే Santhosh Narayan background score and was amazing. ఎందుకంటే అది మిథాలజీని అండ్ ఈ సైన్స్ ఫిక్షన్ని బ్లెండ్ చేయాలంటే అది అదొక ఫ్యూజన్ లాంటి మ్యూజిక్ క్రియేట్ చేయాలి. అది చాలా బ్రహ్మాండంగా చేశారు. Photography was very good. Editing by కోటగిరి వెంకటేశ్వరరావు గారు బాగా ఉంది. ఎక్కడైనా కాస్త ట్రిమ్ చేసి ఉంటే ఒక పది నిమిషాలు ఇంకా చాలా బాగుండేది. So technically it's a wonderful film. Entire crew, particularly Nag Ashwin, take a bow. Cinema positive negatives విషయానికి వస్తే, ఫస్ట్ హాఫ్ ఎట్లయితే స్లాగ్ ఉందో, తర్వాత ఫస్ట్ హాఫ్లో మీకు ఎక్కువ శాతం ఎలివేషన్స్ లేకపోతే గూస్ బంప్ మూమెంట్స్ లేవు అక్కడ. సెకండ్ హాఫ్ అమితాబ్ బచ్చన్ ఎంట్రీ తర్వాత అక్కడ నుంచి elevations, number of goose bump moments మొదలవుతాయి. అలాగే సైన్స్ ఫిక్షన్ మిథాలజీలో మిథాలజీ ఏ మిథాలజీ వచ్చినప్పుడు అందరు ప్రేక్షకుల్ని కట్టుపడేస్తుంది. ఎందుకంటే అదొక ఎమోషనల్ కార్డ్ లాగా కనెక్ట్ చేస్తుంది. I think mythology was a strong point in this movie. పర్టికులర్గా చివరాఖరికి ఆ, మహాభారతం సీన్స్ కూడా వచ్చేసరికి అసలు ఒక టెరిఫిక్ మూమెంట్స్ పిక్చర్లో. I think యుఎస్లో ఒక తెలుగు సినిమా అడ్వాన్స్ బుకింగ్ రికార్డ్స్ అన్ని ఆ, కొల్లగొట్టేసింది. ఇండియన్ కరెన్సీలో hundred crores already advance bookings వచ్చేసాయి. తెలుగులో కూడా తెలుగు రాష్ట్రాల్లో all theatres are housefull till the weekend. అయితే సినిమా ఒక థౌజండ్ క్రోర్స్ మార్క్ దాటాలి అంటే డెఫినెట్గా ఒక టూ త్రీ వీకెండ్స్ వరకు అమేజింగ్ రన్ ఉండాలి. వండర్ఫుల్ విజువల్ ఎక్స్పీరియన్స్ థియేటర్లోనే చూడాలి. నేను అనుకోవడం ఇది ఒక నెల రోజుల పాటు బ్రహ్మాండంగా ఆడుతుంది. అండ్ తెలుగు సినిమాలే కాకుండా మొత్తం ఆల్ ఇండియా సినిమాల రికార్డ్స్ అన్ని కూడా తిరగరాసిస్తుంది. Thanks for viewing this. Thank you. See you again.